రోజు నాకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఏం చేయమంటారు?
2 స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఫైబర్ కాన్స్టిపేషన్ అరికడుతుంది. రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.
Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దెబ్బలగూడ గ్రామంలో గిరిజన విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. చదువుకోవడానికి పాఠశాల భవనం లేకపోయినా సర్దుకుపోయారు. సరైన వసతులు లేకపోయినా చదువుంటే చాలే అనుకున్నారు. ఇక ఇప్పుడున్న ఒక్క ఉపాధ్యాయుడు కూడా వెళ్లిపోవడంతో గిరిపుత్రులకు విద్య అందినట్లే అంది ఆమడ దూరం వెళ్ళిపోతుంది. ఇక తమ బిడ్డలకు విద్య అందేది ఎలా అని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో పాఠశాల భవనం లేకపోవడంతో ఓ ఇంటి బయటే విద్యార్థులకు చదువు చెప్తున్నాడు ఉపాధ్యాయుడు. ఆ పాఠశాలలో మొత్తం 7 గిరిజన విద్యార్థులే ఉన్నారు. వీరంతా కూడా 1వ తరగతి నుంచి 3వ తరగతి చదివే విద్యార్థులే. వీరికి చదువు చెప్పేందుకు ఒక సిఆర్టీని నియమించారు అధికారులు. అయితే ఉన్న ఒక్క ఉపాధ్యాయుని కూడా డిప్యూటేషన్ పేరుతో దుడ్డుకళ్ళు స్కూలుకు బదిలీ చేసింది సర్కార్. ఇదే ఇప్పుడు అక్కడి విద్యార్థులకు శాపంగా మారింది.
వల్ల పిల్లల్ని ఒక ఇంట్లో చదువు నేర్పించడం జరుగుతుంది. అలాగే ఇంతవరకు ఎంతో చక్కగా జరిగిన పాఠశాలను ఉన్నట్టుండి నెల రోజుల క్రితం ఆ ఉన్న ఉపాధ్యాయుని కూడాను దుడ్డుకల్ ప్రభుత్వం స్కూల్లో డిప్యుటేషన్గా వేయడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మా పిల్లలు రోజు దబ్బలగూడలోనే స్కూల్ ఉండాలని మేము అనుకుంటున్నాం సార్. అంటే బయటకు వెళ్ళి మా పిల్లలు మరి చదువుకోవడము ఒక కష్టం అయిపోద్ది కదా సార్. ఇక్కడికి అక్కడికి వెళ్ళడము రావడము ఇబ్బంది అయిపోద్ది కాబట్టి దబ్బలగూడ స్కూల్ అనేది వేరే ఎక్కడికి వెళ్ళకూడదు సార్, ఇక్కడే ఉండాలని మేము అనుకుంటున్నాం సార్. చిన్న పిల్లలు కదా సార్, ఎండలు ఇలాంటి ఎండలు దగ్గర ఎంత నడుచుకుంటూ వెళ్తారనేసి మేము అనుకుంటున్నాం సార్. ఆ మధ్యన అయితే సార్ డైలీగా వచ్చేవారు సార్. కానీ సార్కి ఇక్కడ దుడ్డుకల్లోన ఏదో సోషల్ టీచర్గా కావాలనేసి అక్కడ పిలిస్తే అక్కడ.
దెబ్బగూడ గ్రామంలో ఉన్న విద్యార్థులను పక్క గ్రామమైన దేరువాడ పాఠశాలలో చేర్పించాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే విద్యార్థులంతా చిన్నపిల్లలని స్కూలుకు వెళ్లేందుకు సరైన వసతులు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. అంత దూరం నడిచి వెళ్లడం ఇబ్బంది అవుతుందని చెబుతున్నారు. దెబ్బగూడ గ్రామంలోనే ఉపాధ్యాయుడిని నియమించాలని డిమాండ్ చేస్తున్నారు తల్లిదండ్రులు. తమ పిల్లలకు విద్యతో పాటు మధ్యాహ్న భోజనాన్ని అందించాలని కోరుతున్నారు.
స్కూల్ లేదు కాబట్టి మా ఇంట్లోనే గడప కాడ మా టీచర్ గారు ఉంటారు. మేము ఇంట్లోనే ఉంటాము. మాకు మిడ్ డే మీల్స్ కూడా రావటం లేదు. జూన్ నెల నుంచి రైస్ అసలే లేదు. అయితే మా సొంత రైసే మేము పెడుతున్నాము మన దబ్బలగూడ పిల్లలకి.
దెబ్బలగూడ ఊర్లోన మాకు స్కూల్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఫుడ్ కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. స్కూలు ఉన్నా కానీ పక్క ఊర్లకు వెళ్ళి చదువుకుంటున్నారు పిల్లలు. అందువలన మాకు స్కూల్ భవనం కావాలనుకుంటున్నాము.
నా కూతురికి ఇప్పుడే ఇంత జుట్టు రాలిపోతుంది, ఏం చేయమంటారు?
2 స్పూన్లు చాలు. Lion date syrup. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఐరన్ పోషకాలు జుట్టు రాలడాన్ని అరికడుతుంది. రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.